ప్రపంచంలోనే తొలి శివాలయం, ఏడాదిలో ఒక్కరోజే నిజరూప దర్శనం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఆలయం చాలా అరుదైనది, చాలా రహస్యమైనది. అంతేకాదు, ప్రపంచంలోని తొలి శివాలయంగా చరిత్రకారులు చెబుతున్న ఆలయం. అది ఏ ఆలయం తెలుసా? ఉతిరకోసమంగై మంగళనాథ స్వామి ఆలయం. ప్రపంచంలో తొలి శివాలయం ఇదేనా? భారతదేశంలో శివాలయం లేని గ్రామం ఉండదు. ద్వాదశ జ్యోతిర్లింగాలు, వేల ఏళ్ల చరిత్ర ఉన్న ఆలయాలు. కానీ శివుడు తొలిసారిగా పూజలు అందిన ఆలయం ఏది అనే ప్రశ్నకు చరిత్రకారులు ఇచ్చే సమాధానం ఇదే ఆలయం. అందుకే ఈ ఆలయాన్ని ప్రపంచంలో తొలి శివాలయంగా చెప్తారు. ఈ ఆలయంలో శివుణ్ణి మంగళనాథుడిగా, అమ్మవారిని మంగళాంబికగా పూజిస్తారు. ఉతిర అంటే రహస్యాలను బహిర్గతం చేయటం, మంగై అంటే పార్వతీదేవి, అంటే శివ శక్తి ఐక్యతకు ప్రతీకగా ఈ ఆలయం పేరు ఏర్పడిందని స్థల పురాణం చెప్తోంది. చందనంతో కప్పబడిన విగ్రహం ఎందుకు? ఈ ఆలయంలో అత్యంత ప్రత్యేకమైన విషయం ఇదే. స్వామివారు నటరాజస్వామి రూపంలో మరకత శిలతో దర్శనమిస్తారు. విగ్రహం ఎత్తు దాదాపు ఆరు అడుగులు. భక్తుల నమ్మకం ప్రకారం ఈ మరకత విగ్రహం నుంచి తీవ్రమైన కాంతి కిరణాలు ప్రసరిస్తాయట. సాధారణంగా మనుషులు ఆ వెలుగును తట్టుకోలేరట. అందుకే ఏడాది పొడవునా స్వామివారి విగ్రహాన్ని చందనంతో పూర్తిగా కప్పి ఉంచుతారు. ఇప్పుడే ఈ ఆలయంలోకి అత్యంత అద్భుతమైన విషయం, ఏడాదిలో ఒక్కరోజే స్వామివారి నిజరూప దర్శనం. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున ఆరుద్ర దర్శన పేరుతో భారీ పండుగ జరుగుతోంది. ఆ ఒక్కరోజు చందనాన్ని తొలగిస్తారు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులకు నిజరూప దర్శనం లభిస్తుంది. ఆ రోజు తమిళనాడు పరిసర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఆరుద్ర నక్షత్రం ముగిసిన తర్వాత మళ్ళీ విగ్రహాన్ని చందనంతో కప్పేస్తారు. ఈ ఆలయంలో శివుడు మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. నటరాజస్వామిగా, లింగ రూపంలో, స్ఫటికలింగ రూపంలో. సంవత్సరానికి ఒక్కరోజే అభిషేకం. మిగిలిన రెండు లింగాలకు ప్రతిరోజు పూజలు జరుగుతాయి. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయానికి దాదాపు మూడు వేల ఏళ్ల చరిత్ర ఉంది. త్రేతాయుగంలో మండోదరి ఇక్కడ తపస్సు చేసి రావణాసురుడిని వివాహం చేసుకుందని చెప్తారు. వారి వివాహ సమయంలో పరమేశ్వరుడు ఒక చిన్న బాలుడి రూపంలో దర్శనమిచ్చాడట. రావణుడు ఆ బాలుడిని ఎత్తుకునే ప్రయత్నం చేయగా ఆ బాలుడు అగ్నిగా మారిపోయాడట. దీంతో సమీపంలోని అగ్నితీర్థం అనే కొలనులో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఋషులు దూకుతారు. ఒక్క మాణికవాస్గర్ మహర్షి మాత్రమే శివగ్రంథాలను రక్షించేందుకు బయటే ఉంటాడని కథనం. ఈ ఆలయం దాదాపు ఇరవై ఎకరాల సువిశాల ప్రాంగణంలో నిర్మించబడింది. తమిళ గ్రంథాల ప్రకారం దాదాపు వెయ్యి మంది శివభక్తులు ఈ ఆలయ నిర్మాణంలో పాల్గొన్నారని చెప్తారు.
ఈ ఆలయంలో మంగళనాథుడు, నటరాజు, స్వయంభూలింగం, భైరవుడు, దక్షిణామూర్తి, చండికేశ్వరుడు, బాలభైరవ స్వామి, అలాగే సమీపంలో వారాహి అమ్మవారి ఆలయం కూడా ఉంది. జాతక దోష నివారణ నమ్మకం. భక్తుల నమ్మకం ప్రకారం జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నవారు ఈ ఆలయాన్ని దర్శిస్తే సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు భక్తులు. అందుకే జాతక సమస్యలతో చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆలయానికి ఎలా చేరుకోవాలి? ఈ ఆలయం తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో ఉంది. రామనాథపురం రైల్వే స్టేషన్ లేదా బస్టాండ్ నుంచి ఆటో, ట్యాక్సీల్లో సులభంగా చేరుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం ఒక శివాలయం కాదు, ఇది చరిత్ర, ఇది ఒక రహస్యం, ఇది ఒక శివతత్వం. ఏడాదిలో ఒక్కరోజే నిజరూప దర్శనం ఇచ్చే ఈ ఆలయం శివభక్తులకు ఒక అద్భుతమైన అనుభూతిని, శివుడు ఎక్కడో కాదు, నమ్మకం ఉన్న చోటే ఉంటాడు అని మీరు ఈ ఆలయం గురించి ఇప్పటి వరకు తెలుసుకోవాలంటే ఇది ఆరుద్ర దర్శన్కు వెళ్ళాలి. కామెంట్స్లో చెప్పండి, ఆరుద్ర దర్శన్కి మీరు వెళ్ళారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మిస్టరీ అండ్ ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన ఆలయ కథతో త్వరలో కలుద్దాం. నమస్కారం.